అలివిగాని హామీలు ఇచ్చి, అలివిగాని ఆరు గ్యారంటీలు ఇచ్చి, తెలంగాణ సర్వనాశనం చేసి, కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని బదనాం చేసి, ఆ కాళేశ్వరం అని, ఈ మేడిగడ్డ అని, ఏందో రేస్ కోర్స్ అని నువ్వు ప్రూవ్ చేసింది ఒక్కటి లేదు, ఒక్కటంటే ఒక్కటి లేదు. కేసీఆర్ పాలనే శ్రీరామ రక్ష. ఇప్పుడు ఇద్దరు భార్యలు ఉంటే ఎట్టుంటది, ఒక్క భార్య ఉంటే ఎట్టుంటది? మీరు చెప్పండి. వాళ్ళకు రెండు సంసారాలు, ఢిల్లీలో ఒకటి, రాష్ట్రంలో ఒకటి. మనకే ఉంది ఒకటే సంసారం. ఒక్క సంసారాన్ని నమ్ముతారా, రెండు సంసారాలు నమ్ముతారా? మీరే చెప్పండి. ఏం పొడిచింది బీజేపీ? ఏం పొడిచింది? ఏం తెల్లగా చేసిందో గా బండి సంజయ్ చెప్తే బాగుండు. కానీ ఒకటే ఆరోపణ ఆయన, ఒకటే లొల్లి. మన పోలీసులకు ఒక్క డొక్కు చూపు పెట్టుకొని నడిపిండ్రు మీరు. ఇది లా అండ్ ఆర్డర్. ఇవాళ మన కేసీఆర్ వచ్చినాక 10 మందికి ఒక వాహనం, 10 మందికి ఒక బండి మన కేసీఆర్ ఇచ్చిండు. అందరినీ మిమ్మల్ని సవినయంగా చూసుకున్న ఘనత మన కేసీఆర్ది. కేసీఆర్ గిట్ల ఈ ఒక్కసారి మళ్ళా రాకపోతే 70 ఏండ్లు అయింది స్వతంత్రం వచ్చి, మళ్ళొక 70 ఏండ్లు సర్వనాశనం. అది ఖాయం. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. జై తెలంగాణ, జై కేసీఆర్.